జై శ్రీరామ్. నా పేరు నల్లపరెడ్డి. ముందుగా ఈ వీడియో వీక్షిస్తున్న వీక్షకులకు నా యొక్క నమస్కారములు. ఈ వీడియో ఎందుకు తయారు చేయాల్సి వస్తుందంటే, క్రిస్టియన్ డాక్టర్ హేమలత ప్రభు గారు వాల్మీకి రామాయణంలో కొన్ని సందేహాలు ఉన్నాయని చెప్పింది. ఆమె సందేహాలు నివృత్తి చేయడం కొరకు ఈ వీడియో తయారు చేస్తున్నాము. ఆవిడ గారు ఏమంటున్నారంటే, ఆవిడ గారు ఏమని అడుగుతున్నారో మనం విందామే.
భరతుడు తన మేనమామ ఇంటి నుంచి అయోధ్య చేరు సందర్భంలో చెప్పినటువంటి శ్లోకాలు అన్నమాట ఇవి. అయోధ్యాకాండము 71వ సర్గ శ్లోకాలు 21 నుంచి 25. అయోధ్య జనులు స్వేచ్ఛగా రాత్రులందు సంచరించి ఉదయాన్నే ఇళ్లకు పరిగెడుతూ ఉంటారు. ఇది భరతుడు చెబుతున్నటువంటి మాట. రాత్రులందు అయోధ్య జనులు స్త్రీ పురుషులు స్వేచ్ఛగా సంచరించి పొద్దున అంటే ఉదయము పరిగెడుతూ ఉంటారంట ఇళ్ళకి. ఇదేమి అయోధ్య రాజ్యం, ఇదేమి నైతికత, ఇదేమి రామరాజ్యం? మీరే చెప్పండి, మీరే ఆలోచించి చెప్పండి. ఇంకా కొన్ని ప్రశ్నలే ఉంది, ముగిస్తాను. రాముడు ఒక అవకాశవాదిగా మనకి ఇక్కడ
ఈవిడ గారు ఏమంటున్నారు? 71 సర్గ అయోధ్యకాండ 71 సర్గ శ్లోకము 21 నుంచి 25లో చెప్పండి. చెప్పిన మాటలు ఇవి. ప్రజలు స్త్రీలు స్వేచ్ఛగా సంచరించుచు ఉదయముననే ఇంటికి పరిగెడుతూ ఉంటారు అంట. 71 సర్గ చూద్దాం. అయోధ్యకాండంలో 71 సర్గ 21 నుంచి 25. అయోధ్య నగరంలో స్త్రీ పురుషులు కదలికలతో పెద్దగా సవడు వినబడు చుండెడివి. కానీ నేడు ఆ ధ్వనులు వినబడట్లేదు. సాయంకాలము కాగానే జనులు ఉద్యానంలో చేరి అచట స్వేచ్ఛగా వినోద క్రీడలు సలిపి తెల్లవారిన పిమ్మట వారందరూ తమ తమ ఇళ్ళకు పరుగులు తీర్చుండేవారు అని ఎవరు చెప్తున్నాడు? క్రమంగా పండ్లను, చిగురుటాకులను, పూదోనలను ఆస్వాదించుట మత్తిలిన చిలుకలు, కోకిలలు, తుమ్మెదలు మొదలగు వాటితో లోగడ పురమునందలి ఉద్యానవనములు శోభిల్లుచు ఆహ్లాదముగా నుండివి. ఇప్పుడు అలా లేవు అని ఎవడు అంటున్నాడు? భరతుడు అంటున్నాడు. భరతుడు రాముడు వనవాసం పోయిన తర్వాత భరతుడు ఆ సమయంలో భరతుడు వాళ్ళ తాత దగ్గర ఉంటాడు భరత శత్రుఘ్నులు. ఈ రావణు వనవాసం పోయిన తర్వాత వేగుల ద్వారా దశరథుడు వీళ్ళని రమ్మని చెప్తాడు. విషయం చెప్పడు. వాళ్ళ తల్లి కోరికలు కోరిండేది రామలక్ష్మణులు అరణ్యవాసం పోయిండే విషయం చెప్పకుండా వాళ్ళని రమ్మంటాడు. వాళ్ళు హడావిడిగా ఏం జరిగిందో అని వస్తే వాళ్ళు ఊరి దగ్గరకు వచ్చిన తర్వాత, అయోధ్య నగరం దగ్గరకు వచ్చిన తర్వాత ఎప్పుడూ సందడిగా సవ్వడి ఉండే ప్రదేశాలు ఎందుకు ఈ విధంగా నిస్తేజంగా సవ్వడం లేకుండా ఉన్నాయి అని చెప్పేసి అని చెప్పే సందర్భంలోనివి ఇవి. ఆమెకి ఇందులో ఏమి అశ్లీలత కనపడిందో ఏమో తెలియలేదు. అయోధ్య నగరంలో అంతటను పూర్వం స్త్రీ పురుషుల కదలికలతో పెద్దగా సవ్వడులు వినిపించుచున్నవి. తెల్లవారుజామున వాళ్ళ వాళ్ళ పనుల మీద పెద్దగా అరుపులు సవ్వడులు వినిపించుచుండేవి. ఈరోజు ఎందుకు ప్రశాంతంగా, ఎందుకు చాలా విషాదంగా ఉంది, ఏం జరిగిందో అని భరతుడు శత్రుఘ్నులు అనుకుంటూ వస్తారన్నమాట ఊర్లోకి. సాయంకాలం జనులు ఉద్యానవనములకు చేరి స్వేచ్ఛగా వినోద క్రీడలు సలిపి, వినోద క్రీడలు అంటే ఆటలు, వినోదానికి సంబంధించిన ఆటలు. స్త్రీ పురుషులు అంటే వాళ్ళు భార్యాభర్తలు కావచ్చు, తర్వాత ప్రేయసి ప్రియులు కూడా కావచ్చు. ఎందుకంటే రాత్రులు సంచరించినా కూడా ఆ కాలంలో రేపులు మానభంగాలు ఉండేవి కాదమ్మా, చాలా ప్రశాంతంగా ఉండేవి. గాంధీ మహాత్ముడు ఒకప్పుడు ఏం చెప్పాడు? ఏ రోజైతే అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా నా దేశంలో తిరుగుతుందో అప్పుడు నాకు నిజమైన స్వాతంత్ర్యం వచ్చినట్లు అని అన్నాడు. ఆ యొక్క స్వేచ్ఛా స్వాతంత్ర్యంలో ఇప్పుడు రామాయణం కాలంలో ఉన్నాయి. దాన్ని సంతోషించాలి కానీ దాన్ని తప్పు పట్టి ఏదో కొండందవి ఎలుకను పడుతున్నావు, కొడుకుడు మీద ఈకలు పీకినట్ట పీకుతున్నావు. దీంట్లో ఏమి అశ్లీలత, దాన్ని ఏదో పెద్దగా చూపించి అంత ఏదో రాత్రులు సంచరించి అంత వ్యభిచారాలుగా చిత్రీకరించి మాట్లాడుతున్నాను. అందుకే ఒక కవిచోడప్ప అని ఒక ఆయన ఒక శతకం రాసినాడు. కుక్కలు చెప్పులు వెతుకును, నక్కలు బొక్కలు వెతుకును, తప్పుడు డాష్ తప్పులు వెతుకుదురు, తప్పుడు డాష్ తప్పులు వెతుకుదురు, కాకోదర కుందర కవిచోడప్ప అని చెప్పాడనమాట. కుక్కలు ఏం చేస్తాయి? చెప్పులు అంటే దానికోసం వస్తాయి. నక్కలు ఏం చేస్తాయి? బొక్కల్లో ఎండ్రకాయలు ఉంటాయి, నత్తలు ఉంటాయి, ఎండ్రకాయలు ఉంటాయి అని చెప్పి దానికోసము వెతుకులాడుతుంటారు. అట్లా తప్పుడు ఏం చేస్తారు? తప్పులే వెతుకుతుంటారంట. అట్లా దాంట్లో ఏమీ లేకున్నా కూడా ఏదో దాని మీద సాకు కల్పించి ఏదో వేరే అర్థం వచ్చేటట్లా మాట్లాడడం తప్పు తల్లి. ఆ విధంగా మాట్లాడడం అందులో ఏమీ అశ్లీలత లేదు. స్వేచ్ఛగా ఉద్యానంలో తిరిగేవాళ్ళు రాత్రంతా, తెల్లవారితో వాళ్ళ వాళ్ళ పనులకు పోయేవాళ్ళు. వినోద క్రీడలు అంటే విహార క్రీడలు, వినోద క్రీడలు అంటే అవి, అంతేగాని నీకు రతి క్రీడలు మాత్రం, రతి క్రీడలు అంటే వారే నాలుగు గోడల మధ్య చేసుకునేవి అలాగా నీకు అనిపించింది, అందుకోసం అలా మాట్లాడుతున్నాను. అది చాలా తప్పు. ఇంకా ఈవిడ గారు ఇంకా క్వశ్చన్ ఏమేసిందంటే, రాముడు అవకాశవాదిగా కనపడుతున్నాడు అని చెప్పింది. దానికి నెక్స్ట్ వీడియోలో దానికి వివరణ ఇస్తాము. జై శ్రీరామ్, జై హింద్.